నీ పేరు ఏం పేరు పెద్దాయన?
బొమ్మాజీ కేసన్న.
ఏ ఊరు? ఏ ఊరు?
పేరేమల.
పేరేములనా? ఈ పేరేములకు మన మీ ఎమ్మెల్యే పేరు ఏం పేరు?
శ్రీదేవమ్మ.
శ్రీదేవమ్మనా? మీ ఊరికి మీ శ్రీదేవమ్మ ఏమేం చేసింది పెద్ద?
అదే గ్రామ పంచాయతీ డెవలప్ చేసింది. ఈ గ్రామానికి రోడ్డు అంతకుముందు లేదు, రోడ్డు ఇక్కడ తారు సిమెంట్ రోడ్డు అంతకుముందు మట్టి రోడ్డు కూడా సరిగా లేదు.
ఏ రోడ్డు? ఈ రోడ్డా? అంతకుముందు ఎలాగుండేది? అవునా?
మట్టి రోడ్డు సరిగా లేదు. దీన్ని మళ్ళీ ఆమె చొరవ తీసుకొని సిమెంట్ రోడ్డు వేయించింది.
సిమెంట్ రోడ్డు వేయించింది. ఇంకా ఊర్లో ఏమేమి చేసింది?
గ్రామ పంచాయతీ రోడ్లు వేయించింది అంతా.
లేదు.
ఆమె ట్యాంక్, నీళ్ళ ట్యాంక్, ఇంటింటికి కుళాయిలు,
ఇంకా అంటే ఈమె వచ్చినాక ఇవన్నీ జరిగినాయా?
ఇవన్నీ వచ్చిన తర్వాతనే.
అంటే ఇంతకుముందు ఏమి పరిస్థితి ఏం లేకుంటుండేదా?
అంతకుముందు ఏం లేవు, అంతకుముందు ఏం లేవు.
ఇప్పుడు అంటే శ్రీదేవమ్మ పాలన ఎట్లా ఉంది మీకు? మీకు నచ్చిందా?
శ్రీదేవమ్మ పాలన బాగుంది.
మళ్ళీ వచ్చే ఎన్నికలు ఎవరు కోటేస్తావు నువ్వు?
శ్రీదేవమ్మకి
శ్రీదేవమ్మ. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నుంచి ఏ పథకాలు వస్తున్నాయి నీకు?
జగన్మోహన్ రెడ్డి నుంచి రైతు బంధు వస్తుంది. మళ్ళీ ఇంకా పొలం పంట నష్టం బాగానే ఉంది, పింఛన్ వస్తుంది.
బాగానే ఉంది కదా? ఓకే. నీ పేరు ఏం పేరేనా?
నా పేరు శ్రీరాములు.
ఈ జగన్ మన ప్రభుత్వంలో ఏమేమి వస్తున్నాయన్న మీకు?
మాకు ఇచ్చేటి అన్ని ఇస్తున్నారు అన్న.
అన్ని ఇస్తున్నాడా? ఇది నీకేమైనా మీకు ఏమైనా లంచాలు ఏమైనా తీసుకుంటున్నారా?
ఏ కథలు లేవు, లంచాలు గించాలు ఏమి లేవు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు మీకు సిలిండర్లు ఫ్రీ ఇస్తా అంటున్నాడు, తర్వాత బస్సులు ఫ్రీ అంటున్నాడు, ఈయనకంటే ఎక్కువ ఇస్తా అంటున్నాడు. మరి ఎట్టా ఆయనకే ఇస్తారా జగన్?
ఎట్టేస్తాం సార్, ఇక్కడ ఉండేది మాకు ఇంకా చిన్న గ్రామంలో కానీ మాకు శ్రీదేవమ్మని ఎప్పుడు ఎప్పుడు ఇక్కడ
అవునా? ఎందుకు కే శ్యాంబాబు ఉన్నారు కదా, ఆయనకేమి?
మాకు వాళ్ళకి మాకు సరిపోదు సార్. ఇప్పుడు ఈ గ్రామం మా చిన్న ఊరు కాబట్టి బాగా తాతలు కట్టి ఇంకా ఇన్నే నడుస్తుంది ఆ ఊరు.
అవునా? అంటే మీ ఎమ్మెల్యే ఎవరు కొట్టేస్తావు?
శ్రీరామకి
శ్రీదేవమ్మకి. అంటే ఎందుకు వేస్తావు శ్రీదేవమ్మకి ఓటు నువ్వు?
ఆ శ్రీరామ డెవలప్ చేసింది కదా, చేస్తాం సార్ ఇంక అంతే. ఎవరు వస్తే ఇక్కడ ఎమ్మెల్యేలు డెవలప్ చేసిందంటే వాళ్ళకి వేసి వచ్చుంటాం అంతే అంతే.
డెవలప్ చేసింది కాబట్టి వేస్తావు. అన్న, మీ పేరు ఏం పేరన్నా?
రాధాకృష్ణారెడ్డి.
అంటే ఇక్కడ మీరు సర్పంచా?
సర్పంచ్.
మీ ఇప్పుడు ఈ వైఎస్ఆర్సీ ప్రభుత్వం వచ్చినాక మీరు ఏమేమి ఇక్కడ డెవలప్మెంట్ చేశారు?
1,15,00,000తో సిమెంట్ రోడ్ వేసినాం.
ఓకే. అంటే ఇంతకుముందు ఏమన్నా పరిస్థితి ఎలా ఉండేది?
ఇంతకుముందు గవర్నమెంట్ పట్టించుకోలేదు.
పట్టించుకోలేదా?
మనం వైఎస్ఆర్ వచ్చిన తర్వాతనే మనం సిమెంట్ రోడ్ వేసాం, కిలోమీటర్న్నర, 1,15,00,000.
ఓకే.
తర్వాత నీళ్ళ ట్యాంకు పోయింది, 18 లక్షలు ఇంటింటి కుళాయింది.
అంటే మనం ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత.
ఈ వైఎస్ఆర్ పార్టీ వచ్చిన తర్వాత సీసీ రోడ్లు ఓ 15 లక్షలు ఇచ్చింది. అంత గ్రామంలో మంచిగా డెవలప్, సంక్షేమ పథకాలు కానీ ప్రతి ఇంటికి పింఛన్ ఇస్తుంది. ఇక్కడ
ఓకే. అంటే పింఛన్ మార్నింగ్ టైమే వాలంటీర్లు ఇవ్వడము ఎంత జరుగుతుంది?
6కే 6, 7 కల్లా అయిపోతుంది.
అంటే ఎలా ఉంది మీ గ్రామంలో వైసీపీ ప్రభుత్వం, వైసీపీ పాలన మీద?
బాగుంది.
బాగుంది. అంటే వచ్చే ఎన్నికల్లో అంటే
శ్రీదేవమ్మకు సపోజ్ జగన్మోహన్ రెడ్డి, శ్రీదేవమ్మ.
ఓకే.